అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel organic family. ఈరోజు మనం జీర్ణ వ్యవస్థ, గ్యాస్ ప్రాబ్లం మరియు మలబద్ధక సమస్య, ఈ మూడింటికి ఒకే డైట్ ద్వారా చెక్ పెట్టవచ్చు. అది ఎలాగో ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అదేంటంటే, మీరు ఉదయాన్నే లేవగానే గోరువెచ్చటి నీరు ఒక 2 గ్లాసులు తీసుకోండి. ఆ తర్వాత ఒక 10 నిమిషాలు అటు ఇటు కాలక్షేపం చేశారంటే 100కి 99% అయితే మోషన్ ఫ్రీగా అయిపోతుంది. ఒకవేళ కాకపోతే మీరేం ప్రయత్నించకండి. వాకింగ్, యోగానో, ఎక్సర్సైజో ఏదో ఒకటి ఒక 40 నిమిషాలు చేయండి. చేసిన తర్వాత ఒకవేళ మోషన్ వస్తే వెళ్ళండి, లేదంటే లైట్ తీసుకోండి. ఒక 2-3 రోజుల్లో మీకు ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతుంది. రెండో విషయం ఏంటంటే, పుదీనా, కొత్తిమీర, తులసి, మునగాకు, కరివేపాకు, పాలకూర ఈ 6 కలుపుకొని వీలైతే కొంచెం ఉసిరికాయ వేసుకోండి, జీలకర్ర పొడి ఇవన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకొని జ్యూస్ చేసుకొని వడగట్టుకొని తాగండి. తర్వాత ఒక పావు గంట తర్వాత ఒక గ్లాస్ నీరు తాగండి. ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత ఏదైనా టిఫిన్ చేయండి. అంటే జొన్నలతో కానీ, ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటి ఫుడ్, జొన్నలతో కానీ మిల్లెట్స్తో కానీ చేసినటువంటి ఏదైనా ఫుడ్ తినండి. ఆ తర్వాత మీ పనులు మీరు చేసుకోండి. ఒకవేళ గ్యాస్ ప్రాబ్లం ఉన్నవారైతే నిమ్మరసం, చింతపండు, గరం మసాలాలు ఇలాంటివి ఏవి తీసుకోకూడదు. తీసుకోకుండా లైట్ ఫుడ్ తీసుకోండి. ఇంకా 100కి 100% ఒకే సిట్టింగ్లో మీకు అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోవాలి అంటే ఒక 3 రోజుల పాటు ఓన్లీ, లేదా 2 రోజుల పాటు ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే తీసుకోండి. ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే తీసుకోండి. ఈ ఫ్రూట్స్లో కూడా ఫైబర్, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ మాత్రమే తినండి. అవి పుచ్చపండు, బొప్పాయి, జామకాయ అలాంటివి. దయచేసి మామిడి పండు, సీతాఫలం, అరటిపండు, సపోటా వీటి తెరువు మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే వీటి ద్వారా ప్రాబ్లం పెరుగుతుంది కానీ తగ్గదు, వెయిట్ గెయిన్ కూడా అవుతారు. కాబట్టి ఒక 2 రోజుల పాటు ఫ్రూట్ డైట్ చేయండి. అప్పుడు మీకు ప్యాంక్రియాస్ అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. అప్పుడు మీకు డైజెషన్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అయిందంటే ఆటోమేటిక్గా గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. ఎప్పుడు ఇలా జరిగినా, ఎప్పుడు గ్యాస్ ట్రబుల్ వచ్చినా, ఎప్పుడు మోషన్ ఫ్రీగా లేకపోయినా ఎప్పుడైతే డైజెషన్ సిస్టమ్ కరెక్ట్ లేదో అప్పుడు ఈ 2 రోజులు ఫ్రూట్ డైట్ మాత్రమే చేయండి. అలాగే సాయంత్రం 6ంటికల్లా 6 లేదా 7 లోపు తినేయండి. ఏది తిన్నా కానీ 7 లోపు తినేయండి. ఆటోమేటిక్గా 9ంటికి మీకు నిద్ర వచ్చేస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఈ డైట్లో అతి ముఖ్యమైనది వాటర్. ఈ వాటర్ మాత్రం ఖచ్చితంగా 80 కేజీల పైన ఉన్న వాళ్ళు 4 లీటర్లు తీసుకోవాలి. 80 కేజీల లోపల ఉన్న వాళ్ళు 3 లీటర్ల నీళ్ళు తీసుకోవాలి. గుర్తుంచుకోండి, ఈ వాటర్ మాత్రం చాలా ఇంపార్టెంట్. దయచేసి గుర్తుంచుకోండి, ఈ డైట్లో ఉన్నన్ని రోజులు మీకు నాన్ వెజ్ కానీ టీలు, కాఫీలు, స్వీట్స్ అలాంటివి ఏవి తీసుకోవద్దు. ఒకవేళ తీసుకున్నట్టయితే మీకు మళ్ళీ ఇబ్బంది కలగవచ్చు. దయచేసి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. సర్వే జన సుఖినో భవంతు. జై జవాన్, జై కిసాన్ అండ్ జై హింద్.